జై భీమ్ ఎంఆర్పీఎస్ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జి సంగటి యెహోను మాదిగ ఆధ్వర్యంలో నేడు స్థానిక ఎస్సీ కాలనీ నందు ఏప్రిల్ 12వ తేదీన కర్నూలు బిఐఎస్ కళ్యాణ మండపం నందు జరగబోయే మాదిగల సింహ గర్జనకు సంబంధించినటువంటి కరపత్రాలను విడుదల చేసి, ఈ సందర్భంగా జై భీమ్ ఎంఆర్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జడరవి మాదిగలు మాట్లాడుతూ, మాదిగలకు 32 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ చేయడంలో ప్రతిపక్షాలు, అధికార పార్టీలు మోసం చేస్తున్నాయన్నారు. అందుకనే మాదిగల సింహ గర్జన సభలో మాదిగల సత్తా, చరిత్ర ఏంటో కూడా తెలియజేసి ఓటుతో బుద్ధి చెప్పే విధంగా సభ నిర్వహిస్తామని మాట్లాడి, మంత్రాలయం నియోజకవర్గంలో కూడా మాదిగల ఓటర్లు దాదాపుగా 60,000 వరకు ఉంటే మాదిగలను పాడేరులుగా చూస్తున్నారని, పాలకులుగా చూడటం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈ రోజున జై భీమ్ ఎంఆర్పిఎస్ మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జి సంగటి యోహాను మాదిగా, జై భీమ్ ఎంఆర్పిఎస్ మంత్రాలయం మండల నాయకులు సంగటి సోమేష్ మాదిగా, డీలర్ రాజు మాదిగా ఆధ్వర్యంలోన కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రచ్చుమర్రి గ్రామంలోన కర్నూలులో జరగబోయే మాదిగల సింహగర్జన సభకు ఏప్రిల్ 12వ తేదీన జరుగు పెద్ద ఎత్తున సభకు సంబంధించినటువంటి కరపత్రాలను కూడా ఈ గ్రామంలో కూడా విడుదల చేయడం జరిగినది. ముఖ్యంగా ఈ సభ ఏప్రిల్ 12వ తేదీన జరుగుతున్నటువంటి సభకి సంబంధించినటువంటి కరపత్రంలో కూడా దాదాపుగా 20 డిమాండ్లు కూడా రచించడం జరిగినది. జై భీమ్ ఎంఆర్పిఎస్ 32 సంవత్సరాల నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ పైన కూడా మాట చెప్పి మరి మాట అనేది కూడా తప్పుతూ ఉన్నారు. మరి దానికి ధీటుగా కూడా జై భీమ్ ఎంఆర్పిఎస్ కూడా ఆ సభను కూడా నిర్వహించడం కూడా జరుగుతున్నది. నిజంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి చిత్తశుద్ధి ఉంటే నిజంగా మా ఎస్సీ వర్గీకరణ డిమాండ్ అనేది కూడా మీరు తూచా తప్పకుండా కూడా చేయాల్సిన అవసరం మీ పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకనే 2024 జరుగుతున్నటువంటి ఎన్నికల సమయంలో ఇప్పుడు మేము పెట్టినటువంటి డిమాండ్లోన కూడా ఏ ప్రభుత్వమైనా కూడా, ప్రతిపక్షమైనా కానీ, అధికార పార్టీ అయినా కానీ, మరి కేంద్ర ప్రభుత్వాలైనా కానీ ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణకు ఒక లిఖితమైన మరి ఒక పత్రాన్ని కూడా రచించి తూచా తప్పకుండా ఎన్నికలు జరిగిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత మీకు ఎస్సీ వర్గీకరణ చేస్తామని ఒక ధృవీకరణ పత్రం కూడా రచించి ఇవ్వాలని కూడా మరి మేము డిమాండ్ చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంతేకాదు, ఈ రాష్ట్రంలోన మాదిగలు దాదాపు 65 లక్షల పైగా ఉన్నారు. ఈ కర్నూలు జిల్లాలోన 6 లక్షల పైచిలుకు కూడా మాదిగలు ఉన్నారు. కర్నూలు జిల్లాలోన ఏకైక సంఖ్య, ఓటర్ల సంఖ్య ఉండేది మాదిగలదే. ఎక్కువ జనాభా కూడా కర్నూలు జిల్లాలోన మాదిగలదే ఉన్నది. అదేవిధంగాన ఈ మంత్రాలయం నియోజకవర్గంలో కూడా దాదాపుగా 60,000 పైచిలుకు కూడా మాదిగల ఓటర్లు కూడా ఉన్నారు. మరి ప్రతిపక్ష పార్టీలు, అధికార పార్టీలు ఎన్నికల సమయం వచ్చినప్పుడు మాదిగలతో మరి ఓట్లు వేపించుకొని మాదిగ ఓట్లతోనే గద్దెనెక్కి మీరు ఓట్లేసే పరికరాలుగా, మరి జెండాలు మోసే మరి పరికరాలుగా, ఓట్లేసే యంత్రాలుగా మీరు పని చేపించుకొని మీరు మా ఓట్లతోనే గద్దెనెక్కి మా డిమాండ్ను కూడా మీరు మర్చిపోతున్నారు. ఈసారి తాడో పేడో 2024 ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా జైభీమ్ ఎంఆర్పిఎస్ కూడా తేల్చుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాదిగలంటే తక్కువ చూపు కాదు, మాదిగలంటే బానిసలు కాదు, మాదిగలంటే పాడేర్లు కాదు, మాదిగలంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పాలకులుగా తయారు చేసే బాధ్యత జైభీమ్ ఎంఆర్పిఎస్ సంఘం కూడా తీసుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రచ్చమారి గ్రామంలో ఉన్నటువంటి మా మాదిగలు సమస్యలు ఏ ఉన్నా కూడా కంకణం కట్టుకొని కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా మాదిగలు రచ్చమారి మాదిగల జోలికి ఏ కులమైనా కూడా వస్తే మాత్రం ఖచ్చితంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేసి వాళ్ళకి సంఖ్యలు లేపించేంత వరకు కూడా పోరాడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏప్రిల్ 12వ తేదీన జరగబోయే మాదిగల సింహగర్జన సభకు వేలాది మంది కూడా తరలివచ్చి ఆ సభను కూడా జయప్రదం చేసి మాదిగల చరిత్ర ఏంటో ఈ రాష్ట్రానికి కూడా తెలిసే విధంగా కూడా తెలియజేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్, జై భీమ్, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్, వర్ధిల్లాలి జై భీమ్ ఎంఆర్పిఎస్.
జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి కర్నూలులో జరిగే మాదిగల సింహగర్జన సభను.
జయప్రదం చేయాలి.
జయప్రదం చేయండి కర్నూలులో జరిగే మాదిగల సింహగర్జన సభను.
జయప్రదం చేయాలి.
జై భీమ్.
జై భీమ్.